రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట అన్నమాచార్య కీర్తన విన్నపాలు వినవలే వింత వింతలు అనే అన్నమాచార్య కీర్తనను శుభలేఖ చిత్రం కోసం శ్రీ కెవి మహాదేవన్ గారు సంగీత దర్శకత్వం వహించగా, మన జాతీయ గాయనిమణి సప్తస్వర సంగీత సుధా గానమణి శ్రీమతి ఎస్ జానకి గారు ఆలపించిన ఈ అన్నమాచార్య కీర్తన మీకోసం.
విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమతెర పైకెత్త వేళయ్యా విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమతెర పైకెత్త వేళయ్యా విన్నపాలు వినవలే వింత వింతలు. తెల్లవారు జామెక్కి దేవతలు మునులు అల్లలల్లనంత నింత నది గోవారి. తెల్లవారు జామెక్కి దేవతలు మునులు అల్లలల్లనంత నింత నది గోవారి. తెల్లవారు జామెక్కి దేవతలు మునులు అల్లనల్లనంత నింత నది గోవారి. చల్లని తమ్మిరే కొలు సరసపు గన్నులు, చల్లని తమ్మిరే కొలు సరసపు గన్నులు మెల్ల మెల్లనే విచ్చి మేలుకొన వేలయ్యా విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమతెర పైకెత్త వేళయ్యా విన్నపాలు వినవలే వింత వింతలు. గరుడ కిన్నెర యక్ష కామినులు గములై విరహపు గీతముల వింతాల పాల. గరుడ కిన్నెర యక్ష కామినులు గములై విరహపు గీతాల వింతాల పాల. పరి పరి విధముల బాడేరు నిన్నదివో, పరి పరి విధముల బాడేరు నిన్నదివో. సిరిమొగము తెరచి చిత్తగించవేలయ్యా విన్నపాలు వినవలే వింత వింతలు. పన్నగపు దోమ తెర పైకెత్త వేళయ్యా విన్నపాలు వినవలే వింత వింతలు. పొంకపు శేషాదులు తుంబుర నారదాదులు పంకజ భవాదులు నీ పాదాలు చేరి. పొంకపు శేషాదులు తుంబుర నారదాదులు పంకజ భవాదులు నీ పాదాలు చేరి. అంకెలనున్నారు లేచి అలమేలు మంగను, అంకెలనున్నారు లేచి అలమేలు మంగను. వెంకటేశుడా వెంకటేశుడా రెప్పలు విచ్చి చూచిలేవయ్యా విన్నపాలు వినవలే వింత వింతలు. పన్నగపు దోమ తెర పైకెత్త వేళయ్యా విన్నపాలు వినవలే వింత వింతలు.
ఈ అన్నమాచార్య కీర్తన మీరు విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్లీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకొస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అభిమానానికి నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు. శుభమస్తు. స్వస్తి.